హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి పేపర్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. మనము స్విగ్గీ, ఇన్స్టామార్ట్లో ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి పేపర్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి కవర్స్ని మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా ఇంట్లోనైతే వాటిని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో కామన్గా కర్చీఫ్స్, చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళ టీ షర్ట్స్ కానీ వాళ్ళ డ్రెస్సెస్ అనేవి చాలా చిన్నగా ఉంటాయి కదా. మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ డైరెక్ట్గా పెట్టడం వల్ల ఎక్కడైనా పడిపోతూ ఉంటాయి చిన్నగా ఉండడం వల్ల. సో అలా మనకి మళ్ళీ కావాలి వెతుక్కోవాలి అనుకున్నప్పుడు అంత ఈజీగా కూడా దొరకవు. ఇలా సింపుల్గా కనుక అన్నీ ఫోల్డ్ చేసి ఇలా పేపర్ కవర్లో కనుక పెట్టి కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, మనకి కూడా చాలా ఈజీగా దొరుకుతాయి. పేపర్ కవర్లు అన్నిటిని కూడా వేస్ట్ అని పక్కన పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా మంచిగా ఇంట్లోనైతే యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి కవర్స్లో సాక్సెస్ కానీ నాప్కిన్స్ కానీ పెట్టుకున్నాము అనుకోండి, చాలా ఈజీగా కూడా దొరుకుతాయి. సెకండ్ టిప్, నార్మల్గా చాలామంది కూడా రెగ్యులర్గా డ్రై ఫ్రూట్స్ తినే అలవాటు ఉంటుంది. మెయిన్గా బాదంని అయితే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయితే తింటూ ఉంటారు కదా. ఇలా మనం బాదం అనేది ఎక్కువ క్వాంటిటీ తెచ్చి స్టోర్ చేసుకున్నప్పుడు అవి తొందరగా పురుగు పట్టకుండా ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నారు అనుకోండి, చాలా రోజుల వరకు బాదం అయితే పురుగు పట్టకుండా ఉంటాయి. ఇలా బాక్స్లో వేసేసి అందులో మధ్యలో ఒక 4-5 లవంగాలు వేసి మళ్ళీ మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే బాదం అయితే పురుగు పట్టకుండా ఉంటాయి. ఈవెన్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. బయట ఉన్నా సరే పురుగు పట్టకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి ప్రెషర్ కుక్కర్ వాచర్లు అనేది వాడుతూ ఉంటాము. ప్రెషర్ కుక్కర్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత ఆ వాచర్ అనేది లూజ్ అయిపోయి మనం కుక్కర్కి పెట్టినా కూడా సెట్ అవ్వదు. అలాంటప్పుడు దాని నుండి వాటర్ అంతా కూడా లీక్ అయిపోతుంది. కొన్నిసార్లు మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనము ఎప్పుడైనా వాచర్ కనుక లూజ్ అయింది అనుకోండి, మనం కుక్కర్ పెట్టడానికి ఒక 10 to 15 minutes ముందు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టి తీసాము అనుకోండి, వాచర్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత కుక్కర్ మూతకి కనుక సెట్ చేసాము అనుకోండి, మంచిగా సెట్ అయిపోతుంది. మనం పక్కన పడేసి కొత్తది కొనాల్సిన అవసరం లేకుండా వాటర్లో వేయడం వల్ల, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వాచర్ అనేది దగ్గరకు వస్తుంది కాబట్టి వాటర్ అనేది లీక్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది లెమన్ వాటర్ రెగ్యులర్గా తాగుతూ ఉంటారు. అలానే మనం లెమన్స్ అనేది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అవి తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. అందులో రసం అనేది కూడా పోతూ ఉంటుంది. అలా కుళ్ళిపోకుండా రసం అనేది పోకుండా ఉండాలి అంటే ఒక ప్లాస్టిక్ బాక్స్లో వాటర్ అనేది వేసి ఇలా నిమ్మకాయలని వేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఉంటాయి. ఈ వాటర్ని మాత్రం కంపల్సరీ 2-3 డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి. లేదు అంటే అట్లీస్ట్ 1 వీక్కి ఒకసారి అయినా చేంజ్ చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు స్మెల్ రాకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, వింటర్ స్టార్ట్ అయిపోయింది అంటే అందరి ఇళ్ళలో కూడా కామన్గా బాడీ లోషన్స్ అయితే రాస్తూ ఉంటారు. మనం బాడీ లోషన్ అనేది ఇలా పెద్ద పెద్ద బాటిల్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా.
ఇలా మనం పైన ప్రెస్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఎక్కువ క్వాంటిటీ పడుతుంది. మెయిన్గా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళు బాడీ లోషన్ అంతా కూడా ప్రెస్ చేసి వేస్ట్ చేస్తూ ఉంటారు కదా. వాళ్ళు ప్రెస్ చేసినా సరే ఎక్కువ క్వాంటిటీ రాకుండా ఉండాలి అంటే ఒక రబ్బర్ని తీసుకొని ఇలా పైన పార్ట్లో వేసాము అనుకోండి, వాళ్ళు ఎంత ప్రెస్ చేసినా సరే ఓన్లీ కొంచెం క్వాంటిటీ మాత్రమే వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి బాడీ లోషన్ అనేది వేస్ట్ అవ్వదు. ఇది బాడీ లోషన్ కనే కాదు, ఈవెన్ మనం ఇంట్లో హ్యాండ్ వాష్ యూస్ చేసినా లేదు అంటే ఏదైనా లిక్విడ్ ఐటమ్స్ యూస్ చేసినా కూడా ఇలా బాక్స్లో వేసి పెట్టినప్పుడు ఒక రబ్బర్ కనుక వేసాము అనుకోండి, మనకు కావాల్సిన క్వాంటిటీ మాత్రమే వస్తుంది, ఎక్కువ తక్కువ వేస్ట్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ స్టెప్, చాలామంది పూరి చేసుకున్నప్పుడు పొంగాలి, మంచిగా రావాలి, ఆయిల్ పీల్చకుండా ఉండాలి అంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. చాలామంది పూరి చేసినప్పుడు అయితే పొంగకుండా ఆయిల్ పీలుస్తూ ఉంటాయి. పూరి మంచిగా పొంగాలి అంటే ఎప్పుడైనా సరే పూరి పిండిని అనేది మనము కలిపి నానబెట్టుకోవాలి మినిమం ఒక 30 మినిట్స్ అయినా. మనకి మార్కెట్లో పూరి పిండి అనేది సపరేట్గా దొరుకుతుంది. ఆ పిండితో కనుక పూరి చేసుకున్నాము అనుకోండి, పూరి అనేది చాలా మంచిగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది, పొంగుతుంది కూడా. ఇలా మనం చేసుకునేటప్పుడు కూడా కొంచెం బియ్య పిండిని అనేది చల్లుకోవాలి. చాలామంది గోధుమ పిండిని చల్లుతూ ఉంటారు. గోధుమ పిండి చల్లడం వల్ల పూరి అనేది గట్టిగా ఉంటుంది. ఇలా కొంచెం బియ్య పిండిని చల్లుకొని పూరి చేసేటప్పుడు ఇలా కొంచెం మందంగా చేసుకోవాలి. మరీ మందంగా చేయకూడదు, మరీ పలచగా చేయకూడదు. మీడియంగా చేసుకున్నాము అనుకోండి, పూరి అనేది చాలా మంచిగా వస్తుంది. మనం పలచగా చేసాము అనుకోండి, పూరి అనేది అప్పలాగా అయిపోతుంది. సో కొంచెం మందంగా చేసుకున్నాము అనుకోండి, ఇలా ఆయిల్లో వేయగానే పూరి అనేది చాలా మంచిగా పొంగుతుంది. ఎప్పుడైనా సరే ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాతనే పూరిని వేసుకోవాలి, ఎందుకంటే అలాంటప్పుడే పూరి అనేది పొంగుతుంది, ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. ఇలా కనుక చేసాము అనుకోండి, మనకి ఎన్ని కేజీల గోధుమ పిండి చపాతీ పిండి కలిపినా సరే, పూరి పిండి కలిపినా సరే చాలా ఈజీగా పూరీలు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం జర్నీ చేసేటప్పుడు ఇలాంటి సీజర్స్ క్యారీ చేయాలి అంటే డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, వాటి ఎడ్జెస్ అనేది షార్ప్గా ఉండడం వల్ల బ్యాగ్ అనేది డ్యామేజ్ అవుతుంది. కొన్నిసార్లు ఏంటంటే మనం చూడక అందులో కనుక హ్యాండ్ పెట్టాము అనుకోండి, మన హ్యాండ్ కూడా మొత్తం కూడా డ్యామేజ్ అయ్యి బ్లడ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. మనం క్యారీ చేసేటప్పుడు ఏంటంటే ఎడ్జెస్ షార్ప్గా ఉన్నాయి కాబట్టి దానికి మనకి ఇలా పెన్ క్యాప్ ఉంటుంది కదా, పెన్ క్యాప్ పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఇంజూర్ అవుతుందన్న ప్రాబ్లం ఉండదు. ఈవెన్ మనం కానీ చిన్నపిల్లలు కానీ మిస్ అయ్యే హ్యాండ్ అందులో పెట్టినా సరే మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది కాకుండా ఉంటుంది. ఈవెన్ నైఫ్ అయినా సరే ఇలా ఎడ్జెస్కి పెన్ క్యాప్స్ కనుక పెట్టి క్యారీ చేసాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, వింటర్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ కూడా ఫుడ్ అనేది వేడిగా తినాలి అనుకుంటారు. చాలామంది వంట చేయగానే తినరు, కొంతమంది ఒక 2-3 అవర్స్ తర్వాత తింటూ ఉంటారు కదా. ఈవెన్ ఆఫీస్కి తీసుకెళ్ళినా కూడా ఫుడ్ అనేది వేడిగా ఉండాలి ఆఫ్టర్నూన్ వరకు అంటే ఇలా మనం హాట్ బాక్స్లో పెట్టడానికి ముందు ఒక 10 మినిట్స్ ముందు ఇలా హాట్ వాటర్ వేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఆ వాటర్ అంతా తీసేసి టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ నీట్గా క్లీన్ చేసేసి తర్వాత మనం పెట్టాలనుకున్న ఫుడ్ అనేది అందులో పెట్టి గట్టిగా మూత కనుక పెట్టాము అనుకోండి, మినిమం 5 to 6 hours వరకు అయితే ఫుడ్ అయితే వేడి తగ్గకుండా ఉంటుంది. మనం మార్నింగ్ బాక్స్ తీసుకెళ్లే వాళ్ళు, ఆఫ్టర్నూన్ తినే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామంది కామన్గా ఇంట్లో ఎలుకలతో చాలా సఫర్ అవుతున్నారు. ఎలుకలు పోవడానికి చాలా రెమెడీస్ వాడుతూ ఉంటారు. ఒక్కసారి ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
ఒక పండు టమాటా తీసుకోవాలి, ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒకటి లేదా నాప్థలిన్ 2 ట్యాబ్లెట్స్ని తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని ఇలా టమాటా మీద వేసేసి ఎలుకలు తిరిగే ప్లేస్లో నైట్ పెట్టి పడుకున్నాము అనుకోండి, మార్నింగ్ వరకే ఎలుకలు అయితే తినేస్తాయి, ఎలుకలు అయితే ఈజీగా చనిపోతాయి. చిన్నపిల్లలు ఉన్నవారు కేర్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి ఫ్రిడ్జెస్ అయితే వాడుతూ ఉంటారు. కొంతమంది ఫ్రిడ్జ్లోనైతే ఐస్ అనేది ఎక్కువగా గడ్డ కట్టేస్తుంది. మెయిన్గా డీ ఫ్రిడ్జ్లోనైతే కుప్పలు కుప్పలుగా ఐస్ అనేది ఉంటుంది. దానికోసం ఐస్ కరగాలి అంటే మినిమం ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినప్పుడే ఐస్ అంతా కరిగిపోతుంది. అలాంటప్పుడు స్మెల్ అయితే వస్తుంది. మనకు అలా స్మెల్ రాకుండా ఐస్ అనేది గడ్డ కట్టకుండా డీ ఫ్రిడ్జ్లో ఉండాలి అంటే ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అనేది వేసుకొని కొంచెం మన కుకింగ్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ సాల్ట్ ఆయిల్ మొత్తం కూడా కవర్ని మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అలాగే సాల్ట్ మనకి ఐస్ అనేది గడ్డ కట్టకుండా ఉంచుతుంది. తర్వాత ఈ కవర్ని తీసుకెళ్ళి మనం డీ ఫ్రిడ్జ్లో కనుక ఇలా రివర్స్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఐస్ అనేది వితిన్ 10 to 15 మినిట్స్లోనే కరిగిపోతుంది. తర్వాత మనము ఐస్ గడ్డ కూడా కట్టదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్ సాల్ట్ రెండు వేయడం వల్ల ఈవెన్ మెల్ట్ అయిపోతుంది, తర్వాత కూడా గడ్డ కట్టకుండా ఉంటుంది. ఇలా మనము డీ ఫ్రిడ్జ్లో కనుక ఒక కవర్ని పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే, మనం ఎన్ని అవర్స్ ఫ్రిడ్జ్ ఆన్లో ఉన్నా సరే మనకి ఐస్ అయితే కాకుండానైతే ఉంటుంది. దీనివల్ల మనకు కరెంటు బిల్లు కూడా ఆదా అవుతుంది. నెక్స్ట్ టిప్, మనకు ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేయాలి అంటే మార్కెట్లో చాలా రకాల లిక్విడ్స్ పౌడర్స్ అయితే దొరుకుతుంటాయి. మెయిన్గా కార్తీక మాసంలో రెగ్యులర్గా పూజ సామాగ్రి క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనం బయట ఏ లిక్విడ్ తీసుకొచ్చినా కూడా మనకు 5 to 6 times లేదా 10 టైమ్స్ క్లీన్ చేసాము అనుకోండి, లిక్విడ్ అయిపోతుంది. అలాగే కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఎలాంటి లిక్విడ్ వాడాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. మంచిగా క్లీన్ అవుతాయి, చాలా రోజుల వరకు నల్లబడకుండానైతే ఉంటాయి. మనం ఇంట్లో యూస్ చేసే చాక్ పీస్లు ఉంటాయి కదా, అవి ఒక 2-3 ముక్కలు అయితే తీసుకోవాలి. మనం ఎన్ని అయితే క్లీన్ చేస్తామో అంత క్వాంటిటీ తగ్గట్టుగా తీసుకోవాలి. ఇలా రోల్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని అందులోనే కొంచెం చాక్ పీస్ పౌడర్ని అయితే కొంచెం చాక్ పీస్ పౌడర్ తీసుకొని నిమ్మరసం ఉంటుంది కదా, నిమ్మరసం అనేది అప్లై చేసేసుకొని ఇలా మొత్తం కూడా మిక్స్ చేసేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత వీటిని రాగి ఇత్తడి వస్తువుల మీద అప్లై చేసి ఒక 10 to 15 minutes అలానే వదిలేయాలి. ఒక 15 మినిట్స్ తర్వాత టిష్యూ పేపర్తో కానీ వాటర్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, రాగి ఇత్తడి వస్తువులు అయితే చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. ఒకవేళ ఇంట్లో చాక్ పీసెస్ అవైలబుల్గా లేదు అనుకున్న వాళ్ళు నా ముద్దలు ఉంటాయి కదా, దాంతో కూడా ట్రై చేయొచ్చు. లేదు అనుకున్న వాళ్ళు మనకి నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ మీద సాల్ట్ వేసి రబ్ చేసి క్లీన్ చేసినా సరే మంచిగా తెల్లబడతాయి. రాగి ఇత్తడి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలి అనేసి మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే షేర్ చేశాను. ఒకసారి చూడకపోతే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి, మీకు చాలా రకాల ఐడియాస్ అయితే వస్తాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి క్లిప్స్ని అయితే బట్టలకి పెట్టడానికి మాత్రమే వాడుతూ ఉంటాము. ఓన్లీ బట్టలకి పెట్టడానికే కాదు, వీటిని అయితే చాలా విధాలుగా రీయూజ్ చేసుకోవచ్చు. పెన్ క్యాప్స్ని కానీ, అయిపోయిన వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదా, వాటిని కానీ చాలా విధాలుగా యూస్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేసి మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే చేశాను. ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ యూజ్ అయ్యే టిప్స్ అయితే చాలా ఉంటాయి. నేనైతే ఒక 2 క్లిప్స్ అయితే తీసుకున్నాను. మనకి 2 క్లిప్స్ తీసుకొని ఇలా 2 in 1 plaster ఉంటుంది కదా, ఇలా 2 సైడ్స్ అయితే వేసేసుకున్నాను. 2 క్లిప్స్కి. తర్వాత మనకి కిచెన్లో ఎంటీ వాల్ ఉంటుంది కదా గ్యాస్ స్టవ్ పక్కన, సో దాని వెనకాల ఇలా స్టిక్ చేసేసి దానిపైన కనుక లైటర్ని పెట్టాము అనుకోండి, మనకి లైటర్ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మన కిచెన్ కౌంటర్ టాప్ పైన కానీ గ్యాస్ స్టవ్ పక్కన కానీ లైటర్ని పెట్టాము అనుకోండి, మనం ఎవ్రీడే క్లీన్ చేసినప్పుడు వాటర్ అనేది అందులో పోయి లైటర్ అనేది పాడైపోతుంది. ఇలా పెట్టాము అనుకోండి ఈజీగా దొరుకుతుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటే నచ్చితే లైక్ చేయండి.